చేయకూడని పని ఏదైతే ఉందో అది నీకు చేయాలని లేకున్నా కూడా నీ ప్రమేయం లేకుండా అది చేయవలసినటువంటి పరిస్థితి నీకు వస్తూ ఉన్నట్లయితే, అది చేయలేకుండా ఉండలేకపోతున్నట్లయితే, అది ఏ విషయంలో అయినా కావచ్చు నేను చెప్పేది. రైట్? చేయలేకుండా ఉండలేకపోతున్నట్లయితే దాన్ని అసలు చేయకుండా ఉండటం ఎలా అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. అది నీ ప్రమేయం లేకుండా నీకు వస్తుంది. మరి నువ్వెందుకు ప్రయత్నపూర్వకంగా దాన్ని తీసేయాలని చూస్తున్నావు? రైట్? అర్థమైందా? నీ ప్రమేయం లేకుండా వస్తున్నప్పుడు నువ్వు ప్రయత్నపూర్వకంగా దాన్ని తీసేయాలని ఎందుకు చూస్తున్నావు? ఎప్పుడైతే నువ్వు దాన్ని తీసేయాలి అనే ఆలోచన నువ్వు ఎప్పుడైతే మానేస్తావో, తీసేయాలని ఎప్పుడైతే నువ్వు దాన్ని స్టాప్ చేస్తావో, అప్పుడు నీకు అది రాకుండా ఉంటుంది. రైట్? రన్నింగ్, చేసింగ్, ఇది Ego. ఇది Ego. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, మరి చేయలేకుండా ఉండలేకపోతున్నాను. మరి ఏం చేయాలి? ఏం చేయమంటారు చెప్పండి? నా ప్రమేయం లేకుండా వస్తుంది, ఏం చేయమంటారు? ఏం చేయాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే నథింగ్. ఏం చేయకూడదు అసలు, ఏం చేయకూడదు. మరి వస్తుంది కదా, మరి ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక Ego కి సంబంధించింది. ఇది Ego జర్నీ కాదు, ఇది Soul journey. మరి ఎంత Ego అయినా మళ్ళీ వస్తూ వస్తూ ఉంటే మరి ఏం చేయాలి? నేనేం చేయాలి? నాకు విముక్తి కావాలి కదా. విముక్తి ఏదైతే ఉందో అది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. విముక్తి అని ఏదైతే ఉందో అది మెయిన్ ఇంపార్టెంట్. ఈ టైంలో, ఈ సమయంలో మీరు చేయాల్సింది ఏంటంటే Ego ఏదైతే ఉందో దాన్ని వదిలేయండి. ఎప్పుడైతే మీరు వదిలేస్తారో మీకే అర్థమవుతుంది. మీకు అటువంటిది రాకుండా ఒకవేళ వచ్చినా కూడా ఆ సిచ్యువేషన్లో మీరు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఏం చేస్తే ఇది పోతుంది అనే విషయం మీకు తెలుస్తుంది. అది మీకే తెలుస్తుంది, చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు తెలియకుంటే, మీరు చేసినా కూడా రాకుంటే, తెలియకుంటే, అర్థం కాకుంటే కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. రైట్? అంటే ఈగోని వదిలేయాలి. Positive, negative, good, bad, masculine, feminine, past, future, ఇదంతా కూడా డార్క్, లైట్, వైట్, బ్లాక్, ఇదంతా కూడా Ego కి సంబంధించింది. ఈ Ego ని ఎప్పుడైతే వదిలేస్తారో మీకు అవసరం లేనిది రాదు, మీకు Ego కి సంబంధించింది రాదు.
ఒకవేళ వచ్చినా కూడా మీరు దాన్ని ఎలా మేనేజ్ చేయాలో మీకు తెలిసిపోతుంది. Because of you are the soul. నువ్వు సోల్‌వి. నువ్వు సోల్‌వి, నీకే తెలుస్తుంది. మరి ఇంకెవరికి తెలుస్తుంది? నీకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. నీకే తెలుస్తుంది. సో రైట్, చూస్తూ ఉండండి వీడియోస్, ఇంకా చేస్తూనే ఉంటాను. ఈ యొక్క Ego ఏదైతే ఉందో దాన్ని వదిలేయండి. మీరు ఏ వర్క్ అయితే చేస్తున్నారో ఆ వర్క్ని చేసుకుంటూ వెళ్ళండి. So thank you so much.